Hello all, welcome to my YouTube channel Gowlikar Sirisha.
మన దగ్గర బ్యాంగిల్స్ కానీ ఇంకా ఇలా జీజే పాలిష్లో సిల్వర్ ఫినిషింగ్లో అండ్ ఇలా పడ్డా మన దగ్గర జడావులో కూడా మంచి కలెక్షన్స్ అయితే వచ్చేసాయి మ్యామ్. సేమ్ షార్ట్లో లాంగ్లో కాంబో సెట్ లాగా.
Madam, ఇక్కడ చాలా వడ్డానాల కలెక్షన్స్ కనిపిస్తున్నాయి. సో మా వ్యూవర్స్కి ఈ వడ్డానాల కలెక్షన్స్ ఒకసారి చూపిస్తారా? మరికొన్ని మంచి కలెక్షన్స్తో మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం madam.
ఎస్ మ్యామ్, ఇప్పుడు అప్కమింగ్.
Hello all, welcome to my YouTube channel Gowlikar Sirisha. ఈరోజు మనం బేగం బజార్లో ఉన్న నగరి మార్కెట్లో వధువన్ కలెక్షన్స్లో ఉన్నామండి. ఈ వధువన్ కలెక్షన్స్లో మనకి ఎలాంటి జ్యువెలరీ అవైలబుల్గా ఉంటుంది, ఎలా కస్టమైజేషన్ చేస్తారో మనం ఒకసారి ఓనర్ రజనీ గారిని అడిగి తెలుసుకుందాం. హలో మ్యామ్, రజనీ గారు ఎలా ఉన్నారండి?
హాయ్ మ్యామ్, బాగున్నాను మ్యామ్, మీరు ఎలా ఉన్నారు?
Yeah good. So ఈరోజు మీ స్టోర్స్లో మాకు ఎలాంటి కలెక్షన్ చూపించబోతున్నారు?
యా మ్యామ్, మా షాప్లో వచ్చేసి ఏంటంటే ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి విక్టోరియన్, జీజే పాలిష్ అండ్ జడావ్ కుందన్, నక్షి సెట్స్, వడ్డానం, మంగ్టిక, చంపస్వరాలు. సో ఒక మీరు జస్ట్ శారీ తెచ్చుకుంటే చాలు, మొత్తం టిప్ టు టో మేము మ్యాచ్ చేసి ఇస్తాం ma'am. So all variety of jewellery, Maang tikka, కంకణాలు, daily wear, fancy wear bangles, ఇంకా బీడ్స్ కలెక్షన్ కూడా ఉంటాయి, semi precious, precious, so all varieties customize అప్పటికప్పుడు ఒక half an hour one hour time తీసుకొని కస్టమైజ్ చేస్తాం.
ఓ బ్రైడ్స్కి మీరు ఇలా కూడా customization చేసేస్తారనమాట.
Yeah ma'am, yeah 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 ఒకవేళ మీరు
సో బ్రైడ్స్ అందరూ మీరు వధువన్ కలెక్షన్స్కి వచ్చి ఇలా కస్టమైజేషన్ చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుందేమో ఈ మెథడ్.
మేడం
ఈరోజు మా కస్టమర్స్కి ఎలాంటి కలెక్షన్ చూపించబోతున్నారండి?
ఈ రోజు వచ్చేసి ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోర్ లో వచ్చేసి మ్యామ్ విక్టోరియన్ లో న్యూ కలెక్షన్ అయితే వచ్చేసింది. సో మన దగ్గర ఏంటంటే షార్ట్, లాంగ్, నాను సెట్స్ అండ్ ఇలా వడ్డానాలు హెవీ స్మాల్ బెల్ట్ మోడల్ నుండి వచ్చేసి హెవీ మోడల్లో కావాలంటే కూడా అవైలబిలిటీ ఉంటాయి. ఇలా చూసారు కదా మ్యామ్, బ్రైడ్స్ కి అయితే చాలా చాలా సూపర్ అన్ని వింటేజ్ జ్యువెలరీ ఉంటుంది అనమాట మన దగ్గర. బ్యాంగిల్స్ కానీ ఇంకా ఇలా జీజే పాలిష్ లో సిల్వర్ ఫినిషింగ్ లో అండ్ ఇలా వడ్డానం, సింపుల్ వడ్డానం దగ్గర నుండి మన దగ్గర వచ్చేసి హెవీ వడ్డానం చూసుకోవచ్చు. అండ్ బీడ్స్ కూడా అకార్డింగ్ టు your choice అప్పటికప్పుడు మేము పెట్టిస్తాం మ్యామ్. కాదు మాకు పర్ల్ కావాలంటే అకార్డింగ్ టు your choice పెట్టేయచ్చు.
రజనీ గారు, ఈ మధ్య బాగా నక్షిలో బ్యాంగిల్ కలెక్షన్ వస్తుంది కదా, మీ దగ్గర అలా బ్యాంగిల్ కలెక్షన్స్ ఏమైనా కొత్తగా ఉన్నాయండి?
అవును మ్యామ్, ఎస్ మ్యామ్, చాలా వెరైటీస్ అయితే వచ్చేసాయి. మీరు వెరైటీస్ చూడాలంటే కంపల్సరీ వధువన్ కలెక్షన్స్ అయితే రావాల్సిందే. సో మన దగ్గర వచ్చేసి ఇలా టూ టూ సైజ్ నుండి టూ టెన్ సైజ్ వరకు అయితే అవైలబిలిటీ ఉంటాయి. And set of two bangles, set of four bangles according to your choice. ఇలా ఇవన్నీ set of two bangles ma'am. So మీకు ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. ఇది సెట్ ఆఫ్ ఫోర్ బ్యాంగిల్స్. ఇవన్నీ ఏంటంటే డిజైనర్ పీస్, మొత్తం మైక్రో ప్లేటెడ్ క్వాలిటీ కూడా చాలా ప్రీమియం క్వాలిటీ, ఇవి చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్ తో ఉంటాయి మ్యామ్.
ఓకే, మన దగ్గర ప్రైస్ రేంజ్ ఏ ఏ నుంచి స్టార్ట్ అవుతుందండి?
ప్రైస్ రేంజ్ మన దగ్గర టూ హండ్రెడ్ నుండి స్టార్టింగ్ ఉంటాయి ma'am.
Okay, two hundred నుంచి స్టార్టింగ్.
Yeah yes ma'am.
ఫ్లోర్లో ఉన్నామండి. ఫస్ట్ ఫ్లోర్లో మనకి ఎలాంటి కలెక్షన్ ఉందో మేడంని అడిగి తెలుసుకుందాం. మేడం, ఈరోజు మాకు ఫస్ట్ ఫ్లోర్లో ఎలాంటి కలెక్షన్స్ చూపిస్తున్నారండి?
Yeah ma'am, ఫస్ట్ ఫ్లోర్లో అయితే మొత్తం మీకు నక్షి ఫినిషింగ్ అయితే ఉంటుంది మ్యామ్. మైక్రో ప్లేటెడ్ క్వాలిటీ ఉంటుంది.
ఓకే, ఇలా.
అండ్ మన దగ్గర వచ్చేసి ఏంటంటే ఇప్పుడు న్యూ వెరైటీస్ వచ్చేసాయి. ఇది with coral combination, nakshi and coral combination with మొత్తం రియల్ స్ట్రాబెర్రీ బీడ్స్తో మేకింగ్ చేసాం మ్యామ్.
Okay
ఇది వచ్చేసి ఇలాంటివి.
ఓకే
ఇంకా మన దగ్గర వచ్చేసి ఇలా సపరేట్గా ఇయర్ రింగ్స్, స్టడ్స్ అండ్ బుట్టాస్లో కూడా చూడొచ్చు మీరు, చాలా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి.
ఓకే
అండ్ ఇవన్నీ బుట్ట మోడల్ మ్యామ్. స్మాల్ బుట్ట నుండి మీకు బిగ్ బుట్ట వరకు మీకు అకార్డింగ్ టు ఎలా సైజ్ కావాలంటే అలా అన్ని అవైలబిలిటీ ఉంటాయి.
ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంది మేడం.
ఎస్ మ్యామ్, మొత్తం మైక్రో ప్లేటెడ్ క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంటుంది మ్యామ్. ఒక్కసారి మీరు బ్యాక్ సైడ్ కూడా క్వాలిటీ చూడొచ్చు. క్వాలిటీ అయితే నో కాంప్రమైజ్ మ్యామ్, చాలా బాగుంటుంది. విత్ రీజనబుల్ ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ ఉంటాయి.
అప్కమింగ్ వరలక్ష్మి వ్రతం కదా మేడం, మన కస్టమర్స్కి మంచి కలెక్షన్ ఏదైనా చూపించండి.
అవును మ్యామ్, అవును. యా మ్యామ్, ఇప్పుడైతే బాగా ట్రెండీ ఉన్న మీకు బొట్టుమాల అయితే ఇదైతే బాగా ట్రెండీగా ఉంది మ్యామ్.
ఓకే
ఇదంతా ఏంటంటే నక్షి ఫినిషింగ్లో వచ్చేస్తుంది. అండ్ పైన కూడా చూసారు కదా, సేమ్ గోల్డ్ రెప్లికా లాగా నాను వచ్చేస్తుంది.
ఓకే
అండ్ ఇదంతా వచ్చేసి ఏంటంటే peacock design without any god motifs. So ఎవరిని కూడా వేసుకోవడానికి చాలా కన్వీనియంట్గా ఉంటుంది.
ఓకే
కింద మేకింగ్ కూడా రైస్ గుత్తులు మోనాలిసా బీడ్స్తో అయితే మేకింగ్ చేసాము. అండ్ మంచి లాంగ్ ఇయర్ రింగ్స్ అయితే వచ్చేసాయి. నెక్స్ట్ వచ్చేసి ఇంతే కాకుండా మన దగ్గర జడావులో కూడా మంచి కలెక్షన్స్ అయితే వచ్చేసాయి మ్యామ్.
ఓకే
సేమ్ షార్ట్లో, లాంగ్లో కాంబో సెట్ లాగా కూడా తీసుకోవచ్చు, లేకపోతే మీరు ఇండివిజువల్ పీస్ కావాలంటే కూడా అవైలబిలిటీ ఉంటాయి మ్యామ్. ఇవన్నీ ఫెస్టివల్ కోసం న్యూ న్యూ కలెక్షన్స్ అయితే వచ్చేసాయి. మీరు ఒక్కసారి కలెక్షన్స్ అయితే చూసేసుకోవచ్చు. నేనైతే జస్ట్ శాంపుల్కి మాత్రం చూపించగలుగుతాను మ్యామ్.
చాలా బాగుంది.
మీ షాప్కి విజిట్ చేస్తే చాలా చాలా వెరైటీస్ అయితే చూడొచ్చు. ఇదంతా ఫుల్ స్టాక్ అండి, ఇప్పుడే రీస్టాక్ అయిపోయి స్టాక్ అయితే. అండ్ మీకు హోల్సేల్ రీటైల్ కూడా అవైలబిలిటీ ఉంటాయి మ్యామ్.
మన కస్టమర్స్కి ఏమైనా ఆన్లైన్ ఫెసిలిటీ ఉందా మేడం?
ఎస్ మ్యామ్, ఆన్లైన్ కూడా హ్యాపీగా ఇంట్లో కూడా కూర్చొని హ్యాపీగా షాపింగ్ చేయొచ్చు మ్యామ్. మన దగ్గర ఏంటంటే ఇలా మీకు వీడియో కాలింగ్ ఫెసిలిటీ కూడా ఉంటుంది అనమాట. సో వీడియో కాలింగ్ కూడా చేసి చూపిస్తాము.
ఓకే,
అండ్ ఆన్లైన్లో కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. కొరియర్, ర్యాపిడో ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి మ్యామ్.
ఓకే, రీసెల్లర్స్కి ఏమైనా ఆపర్చునిటీ ఉందా?
ఆపర్చు ఎస్ మ్యామ్, రీసెల్లర్స్ కూడా మంచి ఆపర్చునిటీస్ ఉన్నాయి మ్యామ్. డైలీ రీసెల్లింగ్ మాది ఏదైతే న్యూ న్యూ కలెక్షన్స్ వస్తాయో, సో మేము గ్రూప్ లింక్స్ కూడా description below, yeah yeah ma'am, so దాంట్లో కూడా గ్రూప్ డిస్క్రిప్షన్ బిలో ఉన్న నంబర్స్ని మీరు జాయిన్ అవ్వచ్చు.
WhatsApp.
సో డైలీ అప్డేట్స్ అయితే మీకు తెలుస్తాయి మ్యామ్.
ఓకే మేడం, ఇక్కడ చాలా వడ్డానాల కలెక్షన్స్ కనిపిస్తున్నాయి. సో మా వ్యూవర్స్కి ఈ వడ్డానాల కలెక్షన్స్ ఒకసారి చూపిస్తారా?
ఎస్ మ్యామ్, ఇప్పుడు అప్కమింగ్ వచ్చేది మొత్తం ఫెస్టివ్ సీజన్, మ్యారేజ్ సీజన్ కదా మ్యామ్. సో స్టాక్ అయితే మొత్తం వచ్చేసింది.
ఓకే,
సో స్టాక్ అయితే చూసేసుకోవచ్చు మీరు. మన దగ్గర వచ్చేసి ఇలా simple just locket pendant model నుండి స్టార్ట్ అయ్యి మ్యామ్, ఇలా జస్ట్ సింపుల్ నుండి వచ్చేసి మన దగ్గర హెవీ సెట్స్ వరకు ఇలా హెవీలో కావాలంటే మీరు కలెక్షన్ అయితే చూసేయచ్చు మ్యామ్.
వావ్,
మా దగ్గర వచ్చేసి ఇలా సింపుల్ లాకెట్ నుండి వచ్చేసి మీకు హెవీ సెట్స్ వరకు ఇలా డిఫరెంట్ కలెక్షన్స్ అయితే చూడొచ్చు.
ఓకే,
మీకు అకార్డింగ్ టు your choice తీసుకోవచ్చు. సింపుల్, మీడియం అండ్ ఇలా హెవీ క్వాలిటీలో మీకు ఎలా కావాలంటే అలా మేకింగ్ అవుతుంది.
వావ్, చాలా
కింద మేకింగ్ కూడా according to your choice sarees matching కూడా చేసిస్తాము.
ఓకే
కస్టమైజ్ కూడా అవుతాయి మ్యామ్. బీడ్స్ ఒకవేళ మీకు మ్యాచింగ్ బీడ్స్ పెట్టమంటే అలా కూడా పెట్టేయచ్చు.
ఓకే ఇవన్నీ చాలా కలెక్షన్. ఇది ఎంత మేడం ప్రైస్? చాలా బాగుంది ఇది, నేను అప్పటి నుంచి చూస్తున్నాను.
ఇది ప్రైస్ వచ్చేసి five fifty ma'am.
ఓ five ఫిఫ్టీనా? ఇంత తక్కువనా?
Yes ma'am, మీకు మంచి
wow, చాలా బాగుంది చూడండి, చాలా చాలా బాగుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది మనకి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇంత రీజనబుల్ ప్రైస్లో ఇంత మంచి క్వాలిటీలో నాకు ఈ షాప్లో ఈ ఈ వడ్డానం చాలా నచ్చింది. నేను ఈసారి వరలక్ష్మి వ్రతానికి మా అమ్మవారికి ఈ వడ్డానం తీసుకుందామని ఫిక్స్ అయ్యాను. సో మీరు కూడా అందరూ ఈ షాప్కి విజిట్ చేయండి. ఇది మనకి నగరి మార్కెట్లో బేగం బజార్లో వధువన్ కలెక్షన్స్ అండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు చాలా మంచి కలెక్షన్ చూసాం మనము. సో ఇంకా ముందు ముందు చాలా మంచి కలెక్షన్స్ కూడా నేను పోస్ట్ చేస్తాను. మేడం thank you అండి, చాలా మంచి కలెక్షన్ చూపించారు ఈరోజు మాకు.
Welcome ma'am. అదే ఇలానే మేము డైలీ డైలీ అప్డేట్స్ కూడా ఇస్తాం మ్యామ్. సో మా దగ్గర కలెక్షన్ అయితే చూసేసారు కదా, జలేబీ హారము, బొట్టుమాలలో ఇప్పుడు బాగా ట్రెండీ ఉన్న all collections with micro plated finishing ఉంటుంది మ్యామ్.
అవును అవును
ప్రైజెస్ కూడా చాలా చాలా రీజనబుల్గా ఉంటాయి.
అవును
అండ్ మన దగ్గర ఏంటంటే హోల్సేల్, రీటైల్, రీసెలర్స్ మొత్తం అన్ని త్రీ ఆప్షన్స్ అయితే ఉంటాయి. అండ్ డైలీ అప్డేట్స్ కోసం మీరు గ్రూప్ లింక్స్లో కూడా మీరు డైలీ సబ్స్క్రైబ్ అవ్వచ్చు మ్యామ్.
ఓకే
అండ్ మన ఛానల్ ఎవరైతే గౌలీ దగ్గర Gowlikar Sirisha ఛానల్ ఎవరైతే చూసి వచ్చారో సో వాళ్ళకు కూడా ten percent extra ten percent discount అయితే ఉంటుంది ma'am.
ఓకే మా Gowlikar Sirisha, thank you అండి, thank you so much.
Welcome ma'am.
Okay అండి, చూసారు కదా మేడం మనకు ఒక మంచి ఆపర్చునిటీ ఇచ్చారు. ఎవరైతే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేస్తారో వాళ్ళకి మేడం టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తారంట. సో అందరూ నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి ఆ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ని పొందండి. చూసారు కదా వ్యూవర్స్, రీసెలర్స్కి కూడా ఇది చాలా మంచి ఆపర్చునిటీ. ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే మీరు వధువన్ జ్యువెలరీకి కాంటాక్ట్ అవ్వచ్చు. మేడం మీకు అన్ని డీటెయిల్స్ అన్నీ ఇస్తారు. సో మీకు ఇంకా డీటెయిల్స్ కావాలంటే నేను కింద డిస్క్రిప్షన్లో కూడా మెన్షన్ చేస్తాను. మరికొన్ని మంచి కలెక్షన్స్తో మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం madam.
Yeah sure ma'am.
ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో please like, share and subscribe.